చికెన్ అండ్ చింత చిగురు అనమాట. సో నాన్ వెజ్లో నేను జీలకర్ర మస్ట్ అండ్ should వేస్తాను. చికెన్ని బాగా ఫ్రై చేసుకోవాలి. సో ధనియాలు, జీలకర్ర, ధనియాలు ఎక్కువ క్వాంటిటీ ఉంటే జీలకర్ర తక్కువ అనమాట. సో చూసారా ఎలా అయిపోతుందో ఆకు. సో ఇలా ఇలా అవ్వాలి, ఇలా అయితేనే మనకి కరెక్ట్గా ఉంటుంది. హలో ఎవ్రీవన్. సో పిల్లలకి అన్నం తినిపించడం అంటే చాలా పెద్ద టాస్క్ కదా. కొంతమంది పిల్లలు చక్కగా కూర్చొని తినేస్తారు, కొంతమంది ఏమో పరిగెడుతూ ఉంటారు. సో వాళ్ళ వెనక పరిగెత్తి సరదాగా తినిపించిన ఎట్ టైమ్స్ కొన్ని టైమ్స్ ఏంటంటే మనకి కొంచెం నీరసంగా అనిపిస్తుంది, బ్యాక్ పెయిన్ వస్తుంది. సో అలాంటి మదర్స్ కోసం మనకి హై చైర్ అనేది చాలా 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 ఇంపార్టెంట్. సో మా బుడ్డోడికైతే నేను హై చైర్తో పాటు నేను బయట కూడా తినిపిస్తూ ఉంటాను. సో LuvLap వాళ్ళది 4-in-1 convertible chair అనేది చాలా ఫ్లెక్సిబుల్గా ఉంటుంది, మనకి ఒక సేవియర్ అనమాట. సో మీకు కూడా చూపించేస్తాను. సో ఈ హై క్వాలిటీ చైర్ వచ్చేసరికి మనకి యూరోపియన్ స్టాండర్డ్ EN71 స్టాండర్డ్స్తో తయారు చేయడం అనేది జరిగిందనమాట. క్వాలిటీ వచ్చేసరికి చాలా బాగుంటుంది. ఇందులో మనకి డిఫరెంట్ డిఫరెంట్ కలర్స్ ఆప్షన్స్ కూడా ఉంటాయి. దీన్ని మనం 4-in-1గా యూజ్ చేయొచ్చు అనమాట. అంటే కన్వర్ట్ చేసుకోవచ్చు 4 టైప్ ఆఫ్ డిఫరెంట్ సైజెస్లో. ఫస్ట్ మనం హై చైర్ లాగా యూజ్ చేయొచ్చు, ఇంకా లో చైర్ లాగా యూజ్ చేయొచ్చు. ఇంకొకటి ఏంటంటే పైన బూస్టర్ సీట్గా కూడా వాడచ్చు. సో మనం అలాగే కాకుండా కింద ఫ్లోర్ పైన కూడా బూస్టర్ సీట్ని యూజ్ చేసి పెట్టుకోవచ్చు అనమాట. సో ఇలా మనం 4 టైప్స్ ఆఫ్ డిఫరెంట్ డిఫరెంట్ పొజిషన్స్లో యూజ్ చేయొచ్చు. సో ఇది మనకి డైనింగ్ ట్రే అనమాట. సో ఇది మనకి పడకుండా ఇలా సైడ్స్ మనకి ఇట్లా ఇచ్చేస్తాడు, ఇది మనం అడ్జస్ట్ చేసుకోవచ్చు అనమాట. సో మనకి పిల్లలకి ఏంటంటే టైట్గా కాకుండా కొంచెం అడ్జస్ట్మెంట్ అనేది లూజా టైట్ అనేది మన కన్వీనియంట్ బట్టి పెట్టుకోవచ్చు. సో ఇది వచ్చేసరికి ఫుడ్ ట్రే. సో ఈ ట్రేలో మనం ఈ పైన ట్రేలో ఎలాగో తింటారు కాబట్టి ఇది మనం హైజీన్గా మెయింటైన్ చేయడం చాలా ఇంపార్టెంట్. అండ్ ఇది తీసేసుకొని వాష్ చేసేసుకోవచ్చు అండ్ డ్రై అయిన తర్వాత మళ్ళీ ఇలా పెట్టేసుకోవచ్చు అనమాట. సో ఇది రిమూవ్ చేసుకోవడానికి కూడా మనకి చాలా ఈజీగా ఉంటుంది. సో ఇది మనం 6 months babies నుంచి 36 months వరకు యూజ్ చేయొచ్చు. బట్ ఇమీడియట్గా 6 monthsలో కూర్చోపెట్టకపోయినా మనం లైక్ 8th month నుంచి హ్యాపీగా, మా బాబుకైతే నేను 8th 9th month నుంచి అలా ఇంట్రడ్యూస్ చేశాను అనమాట. హై చైర్ అనేది చాలా యూస్ఫుల్ అవుతుంది. సో వాళ్ళకు కూడా ఇండివిజువల్గా తినాలని ఇంట్రెస్ట్ వస్తుంది, ఎంజాయ్ చేస్తూ తింటారు కూడా. ఇది అప్ టు 20 kgs వరకు బేబీస్ వెయిట్ అనేది ఆపుతుంది. సో ఇంకా సేఫ్టీ ఏంటంటే మనకు చక్కగా లోపల బెల్ట్ కూడా ఇస్తారు. సో ఈ బెల్ట్ ఏంటంటే చక్కగా మనం క్లిప్ చేసేసుకుంటే వాళ్ళు ఒకవేళ జారుతారు అన్న భయం కూడా లేదు. ఈవెన్ దో మనం పక్కనే ఉంటాము, బట్ ఇంకా ఎక్స్ట్రా సేఫ్టీ కోసం అనేది ఈ బెల్ట్ కూడా ఇచ్చారన్నమాట. ఈ బెల్ట్ కూడా మనం చక్కగా అడ్జస్ట్ చేసుకోవచ్చు. అండ్ ఇదేమీ వద్దు, జస్ట్ ఫ్లోర్ మీద కూర్చోపెట్టి తినిపించాలి అనుకుంటే ఈ వీల్స్ అని ఈ రాడ్స్ ఏవైతే ఉన్నాయో ఈ స్టాండ్స్ అన్ని తీసేసి కూర్చోబెట్టి తినచ్చు. మీకు వీల్స్ ఉంటే ఏంటంటే వాళ్ళు ఇలా మనం జరుపుకోవడానికి కూడా ఈజీగా ఉంటుంది, వాళ్ళు ఆడుకుంటూ తింటారనమాట. సో మనం డిఫరెంట్ డిఫరెంట్ పొజిషన్స్లో సెట్ చేసుకుని పిల్లలకైతే హ్యాపీగా ఫుడ్ పెట్టచ్చు. సో ఇది చక్కగా క్యూట్గా పోర్టబుల్గా ఉంది కదా. సో మనం ఎక్కడికన్నా ట్రావెల్ చేసేటప్పుడు తీసుకెళ్ళడానికి కూడా చక్కగా అన్నీ మనం డిస్మౌల్డ్ చేసేసి తీసుకెళ్ళిపోవచ్చు. అండ్ ఫిట్టింగ్ కూడా చాలా ఈజీ అండి, హార్డ్లీ 5 to 10 minutes పడుతుంది అంతే. సో ఈ beautiful product, compact product, useful product మీకు కూడా కావాలి అనుకుంటే మీకైతే డిస్క్రిప్షన్ లింక్స్ ఇచ్చేస్తాను ఈ హై చైర్ డీటెయిల్స్ అన్ని. సో మీరు luvlap.comలో వీళ్ళ అఫీషియల్ వెబ్సైట్లో కొనొచ్చు, లేదంటే అమెజాన్ ఇంకా ఫ్లిప్కార్ట్లో కూడా దొరుకుతుంది. సో మీకు నియర్ బైగా ఉన్న బేబీ కేర్ స్టోర్స్లో కూడా ఇప్పుడు అవైలబుల్గా ఉన్నాయి. ఇందులో మంచి కలర్ ఆప్షన్స్ కూడా ఉన్నాయి. Please do check and happy shopping. మీకు ఎక్స్పీరియన్స్ ఎలా ఉందో, మీకు ఎంతవరకు యూజ్ అయిందో నాతో కామెంట్ సెక్షన్లో షేర్ చేయడం మర్చిపోకండి. ఈరోజు ఒక సీజనల్ డిష్తో పాటు చికెన్ కర్రీ నేను చేయబోతున్నాను. యాక్చువల్లీ మీ అందరికీ తెలిసే ఉంటుంది కదా చింత చిగురు. సో చింత చిగురుతో పప్పు చేసుకుంటారు, చింత చిగురు చికెన్, మటన్, మెత్తళ్ళు ఇట్లా చాలా రకాల డిషెస్ చేస్తారు కదా. Non veg and veg combo dishes నా ఫేవరెట్, మీ అందరికీ తెలుసు కదా. సో అలాంటి డిష్ ఈరోజు నేను చేయబోతున్నాను, చికెన్ అండ్ చింత చిగురు అనమాట. సో చింత చిగురు ఇప్పుడు మనకి అవైలబిలిటీ ఉంది కాబట్టి, ఇప్పుడు సీజన్ కాబట్టి మనకి చక్కగా దొరికితే, మొన్న మార్కెట్లో దొరికింది. సో నేను ఇంత స్టాక్ చేసి పెట్టుకున్నాను అనమాట. దిలీప్ గారికి చాలా ఇష్టం చికెన్తో ఇది కాంబినేషన్, అండ్ పప్పు కూడా ఇష్టం, మా మమ్మీకి చాలా ఇష్టం. యాక్చువల్లీ ఈ డిష్ మమ్మీ చేయాల్సింది, బట్ మమ్మీ అవైలబిలిటీ లేదు, అందుకే నేను మమ్మీని అడిగి ఈరోజు ట్రై చేస్తున్నాను అండ్ మీకు కూడా చూపిస్తున్నాను. సో let's hope బాగా వస్తుంది, టేస్టీగా వస్తుంది, యమ్మీ యమ్మీగా వస్తుంది అని అనుకుంటున్నాను. సో స్టార్ట్ చేసేద్దామా? సో ఫస్ట్ అయితే నేను కుక్కర్లోనే చేస్తున్నాను. ఒకవేళ ప్రెషర్ కుక్కర్లో వద్దంటే నార్మల్గా కూడా చేసుకోవచ్చు. మాకు కొంచెం లేట్ అయిపోయింది ఇప్పటికే. సో డిష్ కోసం వెయిట్ చేస్తున్నారు దిలీప్ గారు కాబట్టి నేను ఫాస్ట్ ఫాస్ట్గా చేసేస్తున్నాను అనమాట. సో నేను ఈరోజు తీసుకున్నది ½ kg chicken. So ఇది చిన్న కట్ చేయించుకున్నాము, బోనే. సో నాకెందుకో బోన్లెస్ చికెన్ అస్సలు నచ్చదనమాట. సో మటన్ కానివ్వండి, చికెన్ కానివ్వండి, విత్ బోనే నాకు టేస్టీగా అనిపిస్తుంది. సో అది. సో స్టవ్ ఆన్ చేసేసుకున్నాను, ఆయిల్ వేసేసుకున్నాను ఫస్ట్. సో నాన్ వెజ్లో తెలుసు కదా మనకి ఆయిల్ కొంచెం ఎక్కువే పడుతుంది, so don't mind. So oil వేస్తేనే మనకు ఆ టేస్ట్ అనేది వస్తుంది. సో అలా అని నేను ఓవర్గా పోసేయట్లేదు, బట్ యూజువల్గా మనం తినేదానికంటే కొంచెం ఎక్కువ వేస్తున్నాను. సో ఇది కొంచెం వేడైన తర్వాత మనం జీలకర్ర అండ్ 2 లవంగాలు వేస్తున్నాను. సో నాన్ వెజ్లో నేను జీలకర్ర మస్ట్ అండ్ should వేస్తాను. ఇంకా ఇవి ఆప్షనల్, అంటే లవంగాలు, దాల్చిన చెక్క ఇవన్నీ వేస్తే వేస్తాను, లేదంటే లేదు.
అండ్ ఒక్క యాలుక్కాయ వేస్తున్నా. ఇది జస్ట్ ఒక్క 1 మినిట్ అలా సాటే చేసుకొని అప్పుడు మనం ఆనియన్స్ వేసుకోవడమే. చాలా ఈజీయే. సో మమ్మీని అడిగాను. సో మమ్మీ చేసేటప్పుడు నేను 1-2 సార్లు చూశాను, కానీ ఎప్పుడు నేను వండలేదు. వండడం అయితే ఫస్ట్ టైం అనమాట. సో ఆనియన్స్ ఇవి 3 మీడియం సైజ్ ఆనియన్స్. సో చాలా అంటే మీడియం ఉన్నాయి, మరీ చిన్నవి కాదు, బాగా పెద్దగా లేవు. సో పచ్చిమిరపకాయలు కొంచెం ఎక్కువే పడతాయి దీనికి. సో నేను మిర్చి 3 తీసుకున్నాను. సో 3 వేసేస్తున్నా. సో మాకు కొంచెం స్పైసీ తింటాము, సో స్పైసీ ఇష్టం కాబట్టి కొంచెం ఎక్కువ వేసుకుంటున్నా. సో కారం కూడా ఎక్కువే పడుతుంది దీనికి, ఎందుకంటే చింత చిగురు కొంచెం పులుపు వస్తుంది కాబట్టి పుల్ల పుల్లగా కారం కారంగా చాలా బాగుంటుంది. మనకి గోంగూరతో చేసుకుంటాం కదా, సో గోంగూరతో ఒక డిఫరెంట్ ఫ్లేవర్ ఉంటుంది, చింత చిగురుతో ఒక డిఫరెంట్ ఫ్లేవర్ ఉంటుంది. ఇది మనకి యాక్చువల్లీ నాన్స్ ఉంటాయి కదా, నాన్స్లో కూడా చాలా డిఫరెంట్గా ఉంటుంది. నాన్ కొంచెం స్వీట్గా ఉంటుంది కదా బటర్ నాన్ అనేది. సో ఈ చింత చిగురు కర్రీ దాంట్లో కూడా బాగుంటుంది. మేము ఒకసారి ఒక రెస్టారెంట్లో ట్రై చేసాము. సో అక్కడ మాకు నాన్తో ఆ రోజు అనుకోకుండా ట్రై చేస్తే చాలా బాగుంది. సో అప్పటి నుంచి మేము ఇంట్లో కూడా అలా ట్రై చేస్తున్నాం అనమాట. సో ఇది కొంచెం టైం పడుతుంది కాబట్టి ఆనియన్స్ కొంచెం ఇంకా క్యారమలైజ్ అవ్వాలి. సో ఒక 5 to 10 minutes అయితే పడుతుంది. మనం అలా సిమ్లో పెట్టి వదిలేద్దాం. సో ఒకేసారి మనం హీట్ పెట్టేస్తే ఆనియన్స్ వేగిపోతాయి కానీ అసలు టేస్ట్ బాగుండదు. సో లో టు మీడియం ఫ్లేమ్లోనే మనము ఫ్రై చేయనిద్దాం. సో ఫ్రెష్గా మార్నింగ్ ఈరోజు చేసాము అల్లం వెల్లుల్లిపాయ పేస్ట్. సో ఇది పెద్దది ఒక స్పూన్ వేస్తున్నాను, సరిపోతుంది. హాఫ్ కేజీయే కదా. సో ఇది బుడ్డి స్పూన్ కాబట్టి నేను చిన్న చిన్న 2 స్పూన్స్ వేసాను. సో ఈ పచ్చివాసన అంతా పోవాలి. సో మంచిగా మనకు తెలుస్తుంది కదా ఆ స్మెల్ అనేది, కుక్ అవుతున్నప్పుడు డిఫరెంట్ స్మెల్ వస్తుంది. అది అవ్వగానే మనము చికెన్ వేసేసుకోవడమే. సో చికెన్ వేసేస్తున్నాను, చెప్పాను కదా హాఫ్ కేజీ చికెన్. ఇది హై ఫ్లేమ్లోనే మంచిగా ఫస్ట్ చికెన్ని బాగా ఫ్రై చేసుకోవాలి. చికెన్లో వాటర్ అంతా పోతుంది కదా, అప్పటి వరకు మనం కొంచెం ఇలా ఫ్రై అవ్వనివ్వాలి మంచిగా. సో చాలా సింపులే. సో మనకి జస్ట్ ఆ ఇంగ్రీడియంట్ వల్ల మొత్తం టేస్ట్ అనేది ఎన్హాన్స్ అయిపోతుంది. సో కాసేపు అలా ఉండనిద్దాం. సో నేను మీడియంలో పెట్టేశాను, సో కొంచెం అవుతుంది.
సో మీకు గ్రేవీ ఎక్కువ కావాలంటే ఇంకా ఆనియన్స్ ఎక్కువ తీసుకోండి. సో ఫస్ట్ అయితే పసుపు వేసేస్తున్నాను. సో మనకి ఇందులో ఎక్కువ మసాలాలు కూడా ఏం అవసరం లేదు, మనం జనరల్గా ఇంట్లో ఏం వేసుకుంటాం రెగ్యులర్గా అవి సరిపోతాయి. కారం అయితే నేను 3 స్పూన్స్ వేస్తున్నాను. చెప్పాను కదా కొంచెం కారం మేము ఎక్కువే తింటాము. ఈ బుడ్డి స్పూన్సే చూద్దాం, ఒకవేళ మనకి స్మెల్తో తెలిసిపోతుంది, ఒకవేళ సరిపోలేదు అనుకుంటే మళ్ళీ కొంచెం వేసుకుందాము. మా బుడ్డోడు అక్కడి నుంచి అమ్మ అమ్మ అని పిలుస్తున్నాడు. కిచెన్లో వీడియో చేస్తున్నానంటే ఆ టైంలోనే ఇంకెక్కువ పక్కన ఉండాలి అని ఎక్స్పెక్ట్ చేస్తాడు పాపం. సో మంచి కలర్ వచ్చింది కదా. సో కొంచెం ఒక 1 మినిట్ ఇలా ఉంచి ధనియాల జీలకర్ర పొడి కూడా వేసేద్దాము. సో మమ్మీ ఏంటంటే ఎప్పుడు నాకు రెండు కలిపి చేసి ఇచ్చేస్తుంది ఇక్కడికి వచ్చినప్పుడు. సో ధనియాలు జీలకర్ర, ధనియాలు ఎక్కువ క్వాంటిటీ ఉంటే జీలకర్ర తక్కువ అనమాట. సో కొంతమంది సపరేట్ సపరేట్గా చేసుకుంటారు కదా, అలాంటప్పుడు ఒక 1 స్పూన్ ధనియాల పొడి వేసి హాఫ్ స్పూన్ జీలకర్ర పొడి వేస్తే సరిపోతుంది. సో నేను చిన్న చిన్న స్పూన్స్ ఒక 2 స్పూన్స్ వేసాను, అంటే ఒక ఫుల్ స్పూన్ పెద్ద స్పూన్ అన్నట్టు. సో నేను సిమ్లో పెడుతున్నాను కొంచెం, అంటే బర్న్ అయితే ఏంటంటే ఆ టేస్ట్ అనేది మాడు వాసన లాగా వచ్చేస్తుంది, కారం వేసాం కదా. ఎందుకు ఆమ్ కావాలి? ఏం ఆమ్ కావాలి? స్వీట్స్ తినకూడదు కదా నువ్వు, మరి ఎందుకు స్వీట్స్ అడుగుతున్నావు? ఆమ్ వండుతున్నాను చూడు డాడాకి. ఏం వండుతున్నాను? కక్క. ఏంటిది?
కక్క.
కక్క కక్క. వెళ్తావా అక్కడికి? నేను ఆమాం చేసేసి వచ్చేనా తొందరగా, ఓకేనా? యాక్చువల్లీ నాకు ఏమనిపిస్తుంది అంటే ఆనియన్ ఇంకొకటి పట్టేదేమో అనిపిస్తుంది, ఎందుకంటే మామూలుగా అయితే ఫ్రై టెక్స్చర్ లాగా అనిపిస్తుంది. కొంచెం ఆనియన్స్ ఎక్కువ వేస్తే దిలీప్ గారికి ఇష్టం అనమాట, అంటే గ్రేవీ బేస్ ఏదైతే ఉంటుందో అది ఎక్కువ ఇష్టం ఆయనకి. ఒక్కసారి ఉప్పు చూసిస్తాను. సాల్ట్ అయితే మీ ఇష్టం అండి. సో మేము ఉప్పు కారం కొంచెం సరిపడా తింటాం కాబట్టి సో కొంచెం మా తగ్గట్టు వేస్తున్నాను. సో అందుకే సాల్ట్ ఒక్కటి నేను ఎప్పుడు చెప్పను, ఎందుకంటే కొంతమంది చాలా లైట్గా తింటారు. సో మనం ఇప్పుడు అన్ని ఇంగ్రీడియంట్స్ వేస్తాం కాబట్టి, సో ఇంకా చింత చిగురు వేయలేదు ఏంటి అనుకుంటున్నారు కదా, సో అది యాక్చువల్లీ లాస్ట్లో వేయాలి, ఇప్పుడు కాదు. ఇందులో కొంచెం మిరియాల పౌడర్ వేస్తాను, కొంచెం బాగుంటుంది.
వాటర్ వేసేసి మనం మూత పెట్టేద్దాము. సో నేను ఈ కప్ వాటర్ వేస్తున్నా. సో ఈ టైంలోనే మీరు చక్కగా ఉప్పు కారాలు చూసేసుకుంటే అడ్జస్ట్మెంట్ ఏమైనా చేసుకోవాలంటే ఇప్పుడే చేసేసుకోండి. సో ఇప్పుడు కొంచెం గ్రేవీ వస్తుంది, నాకు కొంచెం టెన్షన్ వచ్చింది, మరి గ్రేవీ లేకపోతే ఓన్లీ నాకు పీసెసే కనిపిస్తున్నట్టు అనిపించే. అండ్ మోర్ ఓవర్ మనం ఎలాగో చింత చిగురు కూడా వేస్తాం కాబట్టి ఇంకొంచెం గ్రేవీ వస్తుంది. సో ఇంకొంచెం ఒక్క హాఫ్ కప్ పోస్తాను నేను వాటరు. సో మొత్తం నేను 1.5 కప్ వాటర్స్ పోస్తున్నా. కొంచెం సేపు ఓన్లీ మూత పెట్టి ఉంచి దాని తర్వాత మనం విజిల్కి పెడతాము, I mean స్టీమ్కి. జస్ట్ అయితే ప్రస్తుతానికి ఇలా పెట్టేసా. సో మనం ఇలా ఒక 5 minutes పెట్టుకున్నాం కాబట్టి ఇప్పుడు పెట్టేస్తున్నాను కుక్కర్ క్యాప్. లాక్ చేసుకొని ఒక్క 2 విజిల్స్ వస్తే సరిపోతాయి, చికెనే కదా తొందరగా ఉడికిపోతుంది. సో ఒకవేళ మీట్ మరీ హార్డ్గా ఉంటే ఇంకొక విజిల్ పెట్టండి. నేను వాటర్ 1.5 పోసి మళ్ళీ నాకు డౌట్ వచ్చి ఇంకొక హాఫ్ కప్ కూడా పోసాను, ఎందుకంటే మనం మళ్ళీ దించిన తర్వాత అప్పుడు చింత చిగురు వేయాలి. సో చింత చిగురు వేసిన తర్వాత ఇంకొంచెం ఉడకాలి కాబట్టి ఆ వాటర్ ఉంటే ఎక్కువైనా మళ్ళీ ఎలాగో గ్రేవీ వస్తుంది కాబట్టి అందుకే మళ్ళీ ఇంకొక హాఫ్ కప్ పోసాను. సో జస్ట్ మీకు చెప్తున్నా. సో మీరు చూసుకొని మీకు ఒకవేళ డ్రైగా కావాలి, కొంచెం ఫ్రై లాగా వస్తుంది చూసారా, అలా కూడా చేసుకోవచ్చు అంట. సో మమ్మీ చెప్పింది. ఒకవేళ మీరు అలా చేసుకోవాలి అనుకుంటే 1.5 వాటర్ అనేది హాఫ్ కేజీ చికెన్కి సరిపోతుంది. సో 2 విజిల్స్ వచ్చాక ఆఫ్ చేస్తాను. సో ఈలోపు ఏంటంటే సో మా మమ్మీ చేసే స్పెషల్ ఇదనమాట. సో మా మమ్మీ స్పెషల్గా ఏం చేస్తుంది అంటే నాన్ వెజ్ ఐటమ్స్లో లాస్ట్లో గరం మసాలా మనం వేస్తాం కదా, సో గరం మసాలా వేసే ముందు 2 వెల్లుల్లిపాయలు, సో 2 or 3, so it depends. So వేసుకొని ఒక యాలక్క వేసాను అండ్ కొంచెం జీలకర్ర, కొంచెమే, ఎక్కువ అక్కర్లేదు. అండ్ గరం మసాలా ఏదైతే మీరు ఇంట్లో యూజ్ చేస్తారో ఆ గరం మసాలా ఒక్క స్పూన్, జస్ట్ చిన్న స్పూన్, not big spoon కాదు, అది వేసి లైట్గా దంచుకోవాలి. సో అప్పుడు ఏంటంటే గరం మసాలా మనం కొంచెం ఎప్పుడు ఏ రోజుకి ఆ రోజు చేసుకోం కాబట్టి సో ఇదేంటంటే ఒక ఫ్రెష్గా అనిపిస్తుంది వేయగానే. సో జీలకర్ర టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. సో ఈ టిప్ ట్రై చేయండి ఎప్పుడన్నా. సో మీకు నచ్చితే నెక్స్ట్ టైం కూడా మీరు యూజ్ చేసుకోవచ్చు. సో మా మమ్మీ చేసే స్టైల్లోనే నేను జనరల్గా ఇంట్లో చేస్తాను కదా, సో అందుకు నాకు ఇలా అలవాటు అయిపోయింది. సో దంచుతుంటేనే మనకి మంచి స్మెల్ వస్తుంది.
చూసారు కదా, ఇలా కొంచెం ముద్దలాగా వస్తుంది అనమాట. సో ఇది మనం వేస్తే మంచి స్మెల్ వస్తుంది లాస్ట్లో. సో విజిల్ ఎలాగో మనకి కొంచెం అయిపోయింది కానీ కొంచెం టైం పడుతుంది కదా రిలీజ్ అవ్వడానికి. సో ఒక 5 minutes wait చేద్దాం. సో ఆకులు మనం తీసుకున్నప్పుడు చాలా నీట్గా క్లీన్ చేసుకోవాలి, లేదంటే తెలియకుండా ఇసుక అది ఉంటుంది కదా, సో కూర అంతా చెడిపోతుంది అనమాట. అది చాలా ఇంపార్టెంట్ థింగ్. అండ్ మీరు ఇంటికి వచ్చిన తర్వాత పెద్ద ఆకులు ఉంటాయి చూసారా, దీనికన్నా పెద్ద, ఇది లేతగా ఉంది కాబట్టి ఓకే. ఇట్లా ఏదన్నా ఉంటే ఇవి కూడా తుంచేసుకోండి, అంటే అవి నోటికి అడ్డుపడతా ఉంటాయి. అండ్ ఇప్పుడు మనం వేసే ముందు దీన్ని మంచిగా ఇలా ఇలా రఫ్ చేయాలి, సో that లోపల ఉన్న పులుపు అదంతా రిలీజ్ చేస్తుంది కాబట్టి. ఉట్టిగా వేసేస్తే ఆకు టేస్ట్ ఉండదు. సో ఇది కూడా మనం డెఫినెట్గా చేయాలి. సో ఆకు ఎంత వేయాలి హాఫ్ కేజీకి అంటే it depends. మీరు పులుపు బాగా తింటున్నారు అనుకోండి, అప్పుడు మీరు ఒక చికెన్ ఎంత తీసుకున్నామో ఆ కప్పు వేసేసుకోండి, లేదు అంటే కొంచెం తక్కువ వేసుకోండి. సో పులుపు ఎక్కువ ఉన్న ప్రాబ్లం లేదు, అంత ఆడ్గా అనిపించదు. బట్ ఇది చాలా ఎక్కువ ఉంది, నేను స్టాక్ చేసి పెట్టుకున్నాను జస్ట్. నేను మీకు చూపిస్తున్నాను, నేను ఎంత వేస్తానో నేను మీకు చూపిస్తాను. సో చూసారా ఎలా అయిపోతుందో ఆకు. సో ఇలా ఇలా అవ్వాలి, ఇలా అయితేనే మనకి కరెక్ట్గా ఉంటుంది. సో నేనైతే హాఫ్ కేజీ కూరకి సో ఇంత అంటే నాకు గుప్పెడికి వస్తున్నాయి అంత ఇలా మ్యాష్ చేసిన తర్వాత. సో ఇంత అయితే సరిపోతుంది. సో నేను కూడా అప్రాక్సిమేట్గానే వేస్తున్నాను. సో మమ్మీ చెప్పడం అలా నువ్వు చూసుకుని వేసుకోవడం, అది కరెక్ట్గా చెప్పడం తెలీదు అని. సో నేను బట్ యూట్యూబ్లో చూపిస్తున్నాను కాబట్టి మీకు క్లారిటీ కోసం ఇంగ్రీడియంట్స్ కానీ క్వాంటిటీ ఎంత వేస్తున్నాను తెలియదు కాబట్టి. సో నేను మూడు సార్లు ఇలా రఫ్ చేశాను కదా. సో మొత్తం ఇప్పుడు ఒక గుప్పుడు వచ్చాయన్నమాట. సో ఇప్పుడైతే తీసేద్దాము. సో స్మెల్ అయితే మంచిగా వచ్చింది. వావ్. సో చూసారు కదా, ఆయిల్ అంతా బయటకు వచ్చింది కాబట్టి బాగుంటుంది. మనం ఒకసారి మళ్ళీ స్టవ్ వెలిగించుకొని సో సిమ్లోనే పెట్టుకోండి. సో ఈ గ్రేవీలో మనం ఇది వేసేద్దాం. అండ్ కొత్తిమీర కూడా ఉంది, కొత్తిమీర కూడా ఆప్షన్, ఇది వేస్తున్నాం కాబట్టి అవసరం లేదు. If at all మళ్ళీ వేసుకోవాలి అనుకుంటే కొంచెం వేసుకోండి. సో మన ఫేవరెట్, మా హస్బెండ్కి ఫేవరెట్ డిష్ ఇది. సో ఫస్ట్ టైం ట్రై చేస్తున్నాను, బాగా రావాలని చాలా ప్రేమగా చేస్తున్నాను అనమాట. సో దిలీప్ గారికి ఏదన్నా, ఆయన పాపం మ్యారేజ్ అయ్యి 5 years అయినా అది చేసి పెట్టి ఇది చేసి పెట్టి అని ఇప్పటికీ అడగరు. సో నేనే ఆయనకి ఏది ఇష్టమో తెలుసు కదా కొన్ని, సో ఆ కొన్ని ఇంగ్రీడియంట్స్ వేసి కొన్ని డిషెస్ అయినా నేను చేస్తూ ఉంటాను అనమాట. సో కొంచెం కొత్తిమీర కూడా వేసాను.
చింత చిగురు ఏంటంటే బాగా ఉడకక్కర్లేదండి, అందుకే మనం ఎక్కువ వేసుకోవట్లేదు. ఒకవేళ మీకు ఇప్పటికీ డౌట్ ఉంది ఇలా నాలాగా ఫస్ట్ టైం చేస్తున్నారంటే టేస్ట్ చేయండి, తప్పులేదు. సో మనకి ఎండ్ రిజల్ట్స్ బాగుండాలంటే ఎన్నిసార్లు టేస్ట్ చేసినా పర్లేదు. మనం పెద్దవాళ్ళలాగా ఇలా వాసన చూసేసి ఇలా చెప్పే అంత ఎక్స్పీరియన్స్ నాకైతే రాలేదు. మీలో ఉంటే ఓకే, లేదు అంటే టేస్ట్ చేయండి, హ్యాపీగా తెలిసిపోతుంది కదా. నేను ఒకసారి చూస్తాను, లేదు అంటే ఇంకొంచెం యాడ్ చేయాలంటే చేసేద్దాం. టెక్స్చర్ అయితే పర్ఫెక్ట్ వచ్చింది, యాక్చువల్లీ సో గుడ్. సో పర్ఫెక్ట్గా సెట్ అయిపోయింది కాబట్టి సో లాస్ట్లో మనం ఇంకా వేయాల్సింది ఇది ఒకటే, గరం మసాలా సరిపోతుంది. ఇప్పుడు మనం స్టవ్ ఆఫ్ చేసేసుకుని ఆ వేడికి ఆకు మగ్గిపోతుంది అండ్ ఈ గరం మసాలా కూడా సరిపోతుంది. సో ఒక 1 మినిట్ తర్వాత మనం చక్కగా వేడివేడిగా నాన్స్లో కానీ వైట్ రైస్లో అయితే బెస్ట్ కాంబినేషన్ అండి, ఇంకా చెప్పక్కర్లేదు. కొంచెం పుల్ల పుల్లగా కారం కారంగా బాగుంటుంది. లేదు అంటే నేను బటర్ నాన్ చెప్పాను కదా, బటర్ నాన్తో కూడా ఒకసారి ట్రై చేయండి, ఎలా ఉంటుందో చూడండి. తీయగానే మంచి స్మెల్ వస్తుంది. నేనైతే వెయిట్ చేస్తున్నాను దిలీప్ గారికి పెట్టి టేస్ట్ చూపించడానికి. సో మనం బౌల్లోకి తీసేసుకుందాము. గ్రేవీ చెప్పాను కదా, ఒకవేళ గ్రేవీ ఇంకెక్కువ కావాలి అంటే ఇంకొక ఆనియన్ వేసుకుంటే సెట్ సరిపోతుంది చక్కగా. సో యమ్మీ యమ్మీ చింత చిగురు చికెన్ అయితే రెడీ అయిపోయింది. ఉప్పు కారం గరం మసాలా అన్నీ సరిపోయాయి. మన చింత చిగురు కూడా పర్ఫెక్ట్గా సెట్ అయిపోయింది. సో ఫస్ట్ టైం ట్రై చేసిన చాలా బాగా వచ్చింది. So thanks to my mummy అనమాట. సో అమ్మకి thanks చెప్తున్నాను స్పెషల్గా, ఎంత మంచి డిష్ నాకు నేర్పించినందుకు. సో మీరు కూడా ఇంట్లో ట్రై చేయండి డెఫినెట్గా. ఎలా వచ్చిందో నాతో కమెంట్ సెక్షన్లో షేర్ చేయండి. మీకు ఇష్టమైన వాళ్ళకి మంచి మంచి డిషెస్ చేసి వాళ్ళు బాగుంది అని ప్రేస్ చేస్తున్నప్పుడు ఆ హ్యాపీనెస్ వేరు కదా. సో ఈ వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేయండి. Thank you so much for watching this video. ఇంకొక మంచి వీడియోతో మీ ముందుకు వస్తాను. బాయ్.